Hi, welcome to Divya Badepalli vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను. ఈరోజు మనకు సీజన్లో దొరికే నాటి అలసందలతో ఫ్రై ప్రిపేర్ చేసుకుందాము. ఎలా ప్రిపేర్ చేయాలో చూడండి తప్పకుండా. ఇలా అలసందలు నేను ఒక కేజీ తెచ్చుకున్నాను, మాకు ఇక్కడ దొరుకుతాయి. ఇలా ఒలిచి పెట్టుకున్నాను. ఇలా అలసందలు ఇవి ఉడకపెట్టుకున్నా కానీ చాలా బాగుంటాయి, నాటి కాబట్టి టేస్ట్ బాగుంటుంది. ఇలా గింజలు ఒలిచి పెట్టుకున్నాను. ఈ వాటర్ వేసి టూ టైమ్స్ వాష్ చేసుకున్నాను. తర్వాత మంచినీళ్ళు పోసి కొంచెం ఉప్పు పసుపు వేసి స్టవ్ మీద పెట్టి టెన్ మినిట్స్ బాయిల్ చేసుకుందాము. ఇవి పచ్చివి కాబట్టి తొందరగా బాయిల్ అయిపోతాయి. చూడండి, బాయిల్ అవుతూ ఉన్నాయి, దగ్గర పడిపోయినాయి. చూసుకొని వాటర్ వంపేసి ఇలా చల్లారనివ్వాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసి ఫ్రై చేసుకున్న తర్వాత కరివేపాకు, ఆనియన్, ఎండుమిరపకాయ వేసి ఫ్రై చేశాను. చూడండి, గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేయాలి. గింజలు కూడా సాల్ట్ వేసాం కదా, టేస్ట్ చూసుకొని వేసుకోవాలి. గింజలు కూడా వేసాము. జస్ట్ కలుపుకొని ఇలానే తినొచ్చు. లేదంటే మనము రైస్లో చపాతీలకు తినాలంటే ఏదైనా పొడి కానీ లేదా పచ్చి కొబ్బరి కానీ మిక్సీలో కొట్టి వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్స్గా కానీ లేదా సైడ్ డిష్గా కానీ చేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. ఎండినటివైనా చేసుకోవచ్చు. ఇవి పచ్చివి కాబట్టి చాలా బాగుంటాయి. నాటి పప్పు కాబట్టి ఇంకా సూపర్ టేస్టీ ఉంటుంది. నేనే చపాతీలకు కానీ ఇలా గ్రౌండ్ నట్స్ పౌడర్ ఆల్రెడీ నేను కొట్టు పెట్టుకున్నాను. అది కావాలంటే నా వీడియోలో చూడండి నా ఛానల్లో. తర్వాత కొంచెం కొత్తిమీర గార్నిష్ వేసుకొని మనకు సరిపడా పొడి వేసుకొని కలిపేసుకుందాం. అంతే, చాలా ఈజీగా చేసుకోవచ్చు. పచ్చి అలసందలు కాబట్టి చాలా ఈజీగా ఉడికిపోతాయి. మీరు కూడా అలసందలు అంటే ఇవి నాటివి అయితే టేస్ట్ బాగుంటాయి. ఫారం అనేటివి డిఫరెంట్ ఉంటాయి, అవి టేస్ట్ డిఫరెంట్ ఉంటాయి. ఇలా చేసి పెట్టామనుకోండి పిల్లలకి స్నాక్స్కి అయినా లేదా చపాతీలకి కానీ చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో అయినా కానీ. వీటిని అలసందలు అంటారు మా వైపు, కొందరు బొబ్బర్లు అంటారు. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.